జనసేన పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో చేర్చి జనసేనకు గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసి కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి లేఖ పంపించడంతో ANNAVARAMలో జనసేన నాయకులు కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. స్థానిక మరిడమ్మ అమ్మవారి ఆలయం వద్ద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఒక వంద శాతం విజయం నమోదు చేసిన పార్టీగా జనసేన రికార్డు సాధించింది. పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో రెండు లోక్సభ స్థానాల్లో అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ క్రమంలో జనసేన గుర్తింపు పొందిన పార్టీగా నిలిచి గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసుకోవడంతో ANNAVARAMలో జనసేన నాయకులు కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు.
నమస్తే అండి. ఇవాళ నేను నల్లల రామకృష్ణ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి జనసేన పార్టీ, అలాగే మా నాయకులు బండారు రామారావు గారు జనసేన పార్టీ నాయకులు, నూకరాజు గారు ఈ గుడి చైర్మన్, అలాగే పార్టీ నాయకులు, మేమందరం కూడా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు మా పార్టీకి జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తును కన్ఫర్మ్ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపునిచ్చింది. దీనికి కారణమైనటువంటి కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మా జనసేనాని పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ కూడా ఓర్పు తెగింపునిచ్చి పాతికేళ్ల జర్నీలో ఇవాళ తొలి అంకాన్ని పూర్తి చేయించారు. ఆయనకి మేము అందరం కూడా ఎంతో కృతజ్ఞతలై ఉన్నాం. ముఖ్యంగా ఆయనతో పాటుగా అగ్రగణ్య నాయకత్వం అయినటువంటి మనోహర్ గారు, శివశంకర్ గారు, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సెక్రటరీగా టూరిజం మినిస్టర్ అయినటువంటి కందుల దుర్గేష్ గారు, తంగెళ్ళ ఉదయ్ గారు కాకినాడ ఎంపీ, అలాగే ఇన్ఛార్జ్ మా ప్రతిభ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మబాబు గారి యొక్క ఆధ్వర్యంలో మొత్తం జన సైనికులందరూ కూడా క్షేత్రస్థాయి వరకు కూడా అగ్రనాయకత్వం, మధ్య నాయకత్వం ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేసి ఓర్చుకుని నేర్చుకుని ఎన్నో లాఠీ చార్జీలు తిని ఎన్నో అవమానాలు పడి ఎన్నో అరెస్టులు చేసి ప్రజా ప్రయోజనాల నిమిత్తం మేమంతా కూడా ఎదురు చూసినటువంటి క్షణం ఈ రోజు వచ్చింది. మేమందరం కూడా ఈ గుర్తింపు పొందడానికి కారణమయ్యాం. ఇది తొలి అంకం మాత్రమే. ప్రాంతీయతను విస్మరించినటువంటి జాతీయవాదాన్ని మేము దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసుకుంటాం. అండ్ the same time భారతదేశం మీద మా పార్టీ యొక్క ముద్రను బలంగా తీసుకుని బలంగా వేసి మరింత దేశ ప్రయోజనాల గురించి మేము అడుగెడతామని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.
జై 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 జనసేన, జై జనసేన.
జై జనసేన!